అందరికీ నమస్కారం. గతంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్ర రాజధాని అమరావతి అనే కాన్సెప్ట్తో ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రైతుల దగ్గర నుంచి కూడా సేకరించడం, స్వచ్ఛందంగా కూడా రైతులు ఇవ్వటం. అందులో ఆనందదాయకమైనటువంటి విషయం ఏంటంటే రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు నాడు గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా నీరు మట్టి అన్ని రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అన్ని జిల్లాల నుంచి కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ప్రారంభమైనటువంటి అమరావతి రాజధానిని ప్రతిపక్షంలో రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమరావతి నిర్వీర్యం చేసి దీన్ని శ్మశానం అంటూ రకరకాలుగా మాట్లాడుతూ అభివృద్ధిని అంతటిని కూడా కుంటుపరిచి రైతుల గుండెల్లో గుణపాలు దించినటువంటి సందర్భాల్లో ఆ రోజు ధైర్యంగా బాబుగారు మేము ఉంటాము, రైతుల పాలిట పెన్నిదిగా ఉండి ప్రతి ఒక్కళ్ళకి కూడా వెన్నుదన్నుగా ఉండి అమరావతి ఉద్యమాల్లో కూడా పాలు పంచుకొని మేమంతా రైతులమంతా కూడా ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతిదీ కూడా అడ్డంకులతో అమరావతిని నిర్వీర్యం చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత బీజేపీ నుంచి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ప్రధానమంత్రి గారు బీజేపీ, అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, రైతుల్ని అందరినీ కూడా ఆదరించి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు దగ్గర ఉండి ప్రతి సమస్యను కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగే పునః ప్రారంభ ప్రారంభోత్సవం అమరావతి దాన్ని వైభవంగా జరుగుతున్నటువంటి సందర్భంలో మే రెండవ తారీఖున మూడు గంటలకి మన మాన్యశ్రీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా రైతులు మేము పడ్డ కష్టాలని గుర్తించి రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా దీని పునఃప్రారంభానికి మన రాష్ట్రం మన అమరావతి ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతి అనే దానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసేటువంటి ఈ ప్రారంభోత్సవానికి మీరంతా ఆహ్వానితులే. అందరూ కూడా కుటుంబ సభ్యులతో అందరూ కూడా మన అమరావతి రాజధాని నిర్మించుకోవడానికి మీరంతా కూడా రేపు జరగబోయేటువంటి మీటింగ్కి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా రైతు కుటుంబాల్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బంధువర్గంతో సహా మనం ఐదు సంవత్సరాలు ఎంత నష్టపోయామో, అమరావతి అభివృద్ధి జరగకుండా అక్కడ ఏవి బిల్డింగ్స్ కట్టినా కూడా హైకోర్టు కానివ్వండి, సచివాలయం కానివ్వండి, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఇవన్నీ కట్టినా కూడా వాటిని అన్నిటినీ కూడా నిర్వీర్యం చేసి రైతు కుటుంబాల్లో రైతు బిడ్డలను కూడా విషపూరితంగా మాట్లాడినటువంటి వైసీపీ పార్టీని అతపాతాళానికి తొక్కి ఈరోజు అమరావతిని నిర్విరామంగా అభివృద్ధి చేసుకోవడంలో మనం ముందంతు ఉండటానికి సహకరించినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నిన్న రైతులందరినీ కూడా పిలిపించి మీరంతా వాలంటీర్లుగా ఉండి యాభై వేల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అభివృద్ధిలో పాలు పంచుకునే అవకాశాన్ని మేము కల్పిస్తాము. ఈ అభివృద్ధికి మీరు కూడా నాంది కావాలి. మీరంతా కూడా మా అమరావతి రాజధాని అమరావతి అభివృద్ధిలో భాగంగా ఉంటారని ఈ సందర్భంగా మాకు ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇవ్వటం చాలా గర్వకారణం. ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో మా మంగళగిరి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు అభివృద్ధి బాటలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు రైతులకి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పరిశ్రమలు తీసుకురావడంలో కానివ్వండి, అన్నిటికి కూడా మాకు సహకరిస్తారని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలియజేస్తాను.